Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చాలా మంది నాకు కాల్స్ చేస్తున్నారు, మెసేజెస్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అలాగే చాలా మంది మహిళలు saree business మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఈరోజు మీకు క్లియర్ గా అసలు saree business స్టార్ట్ చేయాలంటే మనలో ఏమేం క్వాలిటీస్ ఉండాలి, ఇన్వెస్ట్మెంట్ కావాలన్నా, మార్కెటింగ్ స్ట్రాటజీ కావాలన్నా, అసలు ఆల్మోస్ట్ వివరంగా నేను మీకు చెప్తాను. వీడియో లెంత్ ఉన్నా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈరోజు చాలా మంది మహిళలు మేము చదువుకున్నాము కానీ మాకు జాబ్ లేదు, అన్ఎంప్లాయ్ గా ఉన్నాము, మేము ఒక గృహిణి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, మేము ఆర్థిక స్వాతంత్రం కోసం ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాము, ఇంట్లో ఉంటూ చేసుకోవడానికి saree business రైట్ ప్లాట్ఫామ్ కదా అనేసి చాలా మంది నాకు చాలా సార్లు saree business గురించి ఎక్కువగా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. saree business అనేది ఎప్పటికీ డిమాండ్ ఉండే బిజినెస్. ఎందుకంటే మన భారతదేశంలో మన తెలుగు సాంప్రదాయంలో ఆలోచిస్తే ప్రతి ఒక్కరు కూడా ఏ ఫెస్టివల్ వచ్చినా శారీకే ప్రిఫరెన్స్ ఇస్తారు. కాబట్టి ఎప్పుడు మనం యూనిక్ గా శారీస్ తీసుకురాగలిగాము అంటే ఖచ్చితంగా saree business డెవలప్ చేసుకోవచ్చు. యాక్చువల్ గా చాలా మంది saree business స్టార్ట్ చేయాలని ఉంది కానీ మా దగ్గర డబ్బులు లేదు అనేసి చాలా మంది అనుకుంటున్నారు. నిజానికి saree business చేయడానికి మీకు ఎగ్జాంపుల్ saree business లో శిఖరానికి తాకినటువంటి వ్యక్తి గురించి ఈ రోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఒక గృహిణిగా ఉంటూ ఏదో ఒకటి చేయాలి, ఆర్థికంగా ఎదగాలి, నాకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలి, రైట్ బిజినెస్ ఏది, కుటుంబ సపోర్ట్ లేదు, అలాగే నాకు ఎవరు కూడా సపోర్ట్ లేకపోయినా నేను ఇంటి నుంచే నేను ఎంతో వరకైనా రీచ్ అవ్వచ్చు అన్న దానికి ఎగ్జాంపుల్ చెన్నైకి చెందిన షణ్ముఖ ప్రియ గారు. ఆవిడ ఇంట్లో ఉంటూ ఏదో ఒక బిజినెస్ చేయాలనుకున్నప్పుడు saree business చేయాలి అనుకునింది. saree business చేయాలన్నా కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి కదా. ఆవిడ ప్రీవియస్ గా కొన్ని శారీస్ తీసుకొనింది. వార్డ్రూమ్ లో ఉన్న తన 5 శారీస్ ను తను ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో తన వార్డ్రూమ్ లో ఉన్న శారీస్ ను షేర్ చేస్తూ ఫస్ట్ 5 కస్టమర్స్ ని, ఆ చుట్టుపక్కల ఉన్న నైబర్స్ ని, ఫ్రెండ్స్ కి, బంధువులకి ఇలా అందరికీ కూడా చెప్పింది. తర్వాత తను ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని ఆ గ్రూప్ లో తను షేర్ చేస్తూ అలా తను స్టార్ట్ చేసి ఇంటి నుండే వార్డ్రూమ్ లో ఉన్నటువంటి శారీస్ తోనే ఆమె బిజినెస్ స్టార్ట్ చేసింది. ఇంట్లో వాళ్ళు కూడా ఇది పాసిబుల్ అన్నారు, అలాగే ఇది ఒక బిజినెస్ అన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ అదే ఆవిడ వాట్సాప్ లో 16 గ్రూపులు క్రియేట్ చేసి 86,000 మంది రీసేలర్స్ ను ఆవిడ టార్గెట్ గా మార్చుకోగలిగింది.
ఎంతో పెద్ద రీసేల్ నెట్వర్క్ అనేది క్రియేట్ చేసుకోగలిగింది, ఒక పాత్ క్రియేట్ చేసుకోగలిగింది ఒక గృహిణిగా ఇంట్లో ఉంటూనే. ఈ రోజు ఆవిడ 2.5 కోట్ల అమ్మకాలను దాటిపోయిందండి ప్రియా గారు. మహిళలు ఏ బిజినెస్ మొదలు పెట్టాలన్నా మొదట్లో ఎదుర్కొనే కష్టాలేనండి ఇవన్నీ కూడా. పెట్టుబడి లేకపోవడము, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇలాంటి వాళ్ళందరూ కూడా సపోర్ట్ ఉండదు. ఇంకా చెప్పాలి అంటే సపోర్ట్ లేకపోవడమే కాకుండా ఇగ్నోర్ చేస్తూ ఉంటారు చెప్పినప్పుడు. మనం మానసికంగా కుంగిపోవడము, వాట్సాప్ గ్రూప్ లో ఫోటోలు షేర్ చేసినా కూడా ఆర్డర్స్ రాకపోవడము స్టార్టింగ్ లో. అలాగే ఆన్లైన్ మార్కెటింగ్ చేయాలి అనుకున్న కొరియర్ సర్వీసింగ్, కొరియర్ ప్యాకింగ్ ఎలా మొదలు పెట్టాలో తెలియకపోవడము. ప్రతి ఎంటర్ప్రైనర్ కి ఇవే సమస్యలండి స్టార్టింగ్ లో. వాటిని చాలా మంది ఇవేది మాకు పరీక్ష అనుకుంటారు. నిజానికి వీటిని మనం అధిగమించాము అంటే మీరు నిజమైన బిజినెస్ ఓనర్ అవుతారు. నాకు తెలుసు, నేను కూడా అలాంటి సిచ్యువేషన్స్ నన్ను అధిగమించి వచ్చాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నా. మీరు మొదట్లో బిజినెస్ మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ఒక 5 టిప్స్ నేను చెప్తాను, ఫాలో అవ్వండి. First one, stock selection. Local wholesaler దగ్గర లేదు అంటే డైరెక్ట్ వీవర్స్ దగ్గర, వెండర్స్ దగ్గరికి వెళ్ళి స్టాక్ తీసుకొచ్చుకోండి. అలాగే సెకండ్ వన్, ఒక professional Facebook, Instagram, WhatsApp business groups create చేసుకోండి. అందులో మీరు చేసే ప్రతి రీల్ అప్లోడ్ చేయడము, షేర్ చేయడమే మీ పనిగా పెట్టుకోండి, ఆర్డర్స్ వచ్చినా రాకపోయినా. థర్డ్ వన్, మీరు చేస్తున్న బిజినెస్ కు మార్జిన్ ఎంత పెట్టుకోవాలి, ప్రైస్ క్రియేట్ చేసుకోండి, రీజనబుల్ ప్రైస్ పెట్టండి. మీరు డైలీ వేర్ శారీస్ కానీ లేదు ఇంకా వేరే ఏవైనా డిఫరెంట్ శారీస్ కనుక లో కాస్ట్ లో తెచ్చారనుకోండి, 20% మార్జిన్ పెట్టుకోండి. అదే మీరు కొంచెం హై క్లాస్ శారీస్, మంచి ఫ్యాన్సీ శారీస్ తెచ్చారనుకోండి, 35% పెట్టుకోండి. అది ఓన్లీ మార్జిన్ పెట్టుకోండి, మిగతా అమౌంట్ అంతా కూడా వాళ్లకు ఎవరికైతే మనము శారీ పంపిస్తున్నామో వాళ్ళ దగ్గర నుంచే మీరు పంపించే ఛార్జెస్ అనేది కాస్ట్ తో కలిపి మీరు ఇవ్వండి. అలాగే మీరు ఇంత మార్జిన్ పెట్టుకోవచ్చా అని ఎవరైనా అనుకుంటే బయట చాలా పెట్టుకుంటూ ఉంటారు, మీరు ఇంటి నుంచే చేస్తున్నారు కాబట్టి ఆ మార్జిన్ అనేది మీకు గిట్టుబాటు అవుతుంది. మీరు డైరెక్ట్ గా మీ లోకల్ హోల్సేలర్ దగ్గర కానీ, వెండర్స్ దగ్గర కానీ, వీవర్స్ దగ్గర డైరెక్ట్ వెళ్లి తీసుకొచ్చుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఫెసిలిటీ అనేది ఉంటుంది. అలాగే ఫోర్త్ వన్, మీ బిజినెస్ డెవలప్ అవ్వాలి అనుకున్నప్పుడు మీరు వాళ్లకు డోర్ డెలివరీ, కొరియర్ సర్వీసు, మీరు ఎవరు పర్చేస్ చేసినా వాళ్లకు మీ ప్రోడక్ట్, మీ శారీ అనేది ఇన్ టైంలో డెలివరీ ఆప్షన్ ఇవ్వండి.
అలాగే ఫిఫ్త్ వన్, ఇది ఒక బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి ఎనీ బిజినెస్ ఉండాలి saree business తో పాటు కస్టమర్ ట్రస్ట్ బిల్డ్ చేసుకోండి, పొల్యూట్ చేయొద్దండి. కమ్యూనికేషన్, వాళ్ళు ఏదైనా ఒక మెసేజ్ చేస్తే లేదు కాల్ చేస్తే వెంటనే క్విక్ రెస్పాన్స్ ఉండాలి. అప్పుడు మాత్రమే ట్రస్ట్ బిల్డ్ అవుతుంది. మన దగ్గర వాళ్ళు వెంటనే మన శారీస్ చూసో మన వీడియో చూసో వాళ్ళు పర్చేజ్ చేయాలనుకున్నప్పుడు స్మాల్ డిస్కౌంట్ కూడా ఇవ్వండి. ఆ డిస్కౌంట్ ఇవ్వడం వల్ల వాళ్ళకు సాటిస్ఫాక్షన్ అవుతారు. అలాగే మీరు పంపించే క్వాలిటీ శారీని చూసి వాళ్ళు 10 మందికి సజెస్ట్ చేస్తారు, ఇక్కడ బాగున్నాయి ఈ పేజ్ లో, ఈ యూట్యూబ్ లో, ఈ గ్రూప్ లో పలానా ఆవిడ దగ్గర అనేది వాళ్ళు పర్చేజ్ చేయడానికి సజెస్ట్ చేయడం వల్ల మార్కెటింగ్ అనేది మీరు ఏ వేగంగా చేసుకోవచ్చు. అలాగే చాలా ముఖ్యమైనది కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ అనేది చాలా ముఖ్యమైనది. ఇది ఒక్క రోజులో బిల్డ్ చేసేది కాదు, ప్రతిరోజు చేస్తే ఆర్డర్స్ కంపల్సరీ వస్తాయి, డబల్ కూడా అవుతాయండి. ఎలాగా అంటున్నారా? మీరు కన్సిస్టెన్సీగా యూట్యూబ్ లో, ఫేస్బుక్ లో, ఇన్స్టాలో, వాట్సాప్ గ్రూప్ లో మీరు కంటిన్యూ శారీస్ ఫొటోస్ పెట్టడము, వాయిస్ పెట్టడము, వీడియోలు పెట్టడం వల్ల మీ చూస్తారు ఎవరో ఒకరు యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఆల్గోరిథం కూడా సజెస్ట్ చేస్తుంది. అందువల్ల మీకు త్వరగానే మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఆర్డర్స్ వచ్చినా రాకపోయినా మీరు కన్సిస్టెన్సీగా వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మీకు ఎక్కడో ఒకరికి మీ శారీ అనేది నచ్చుతుంది. ఈ ఊరు వాళ్ళకి నచ్చొచ్చు, మన డిస్టిక్ వాళ్ళకి నచ్చొచ్చు, మన రాష్ట్రం వాళ్ళకి నచ్చొచ్చు, అదర్ రాష్ట్రాల వాళ్ళకి నచ్చొచ్చు, అదర్ కంట్రీస్ కూడా మీరు వాళ్ళు కట్టుకునేటివి కూడా మీ దగ్గర ఉండొచ్చు. వాళ్ళకు నచ్చినా కూడా మనకు ఆర్డర్ అనేది వస్తుంది. ఎక్కడ ఏ ఆర్డర్ వచ్చినా మనము వాళ్ళకు డోర్ డెలివరీ ప్రొవైడ్ చేయగలగాలి. ఒక్క శారీ అమ్మడము ఒక చిన్న ఇన్కమ్ కాదండి, అది ఒక బ్రాండ్ బిగినింగ్ అనుకోండి. ఎందుకంటే వాట్సాప్ గ్రూప్ లో ఒక శారీ అమ్మి ఆ రీల్ మీరు పోస్ట్ చేస్తే ఇన్స్టాగ్రామ్ లో ఎంతో మంది క్విక్ గా రెస్పాండ్ అయ్యి మంచిగా బిజినెస్ గ్రో చేసుకొని వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో ఒక బోటిక్ క్రియేట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మన తెలుగు మహిళలే ఇంట్లో ఉంటూనే. తరువాత మన ప్రియా గారి లాగా అదే ఒక షోరూమ్ అవుతుంది. ఒక షోరూమ్ అయినాక ఒక ఇండియన్ ట్రెడిషనల్ షాపింగ్ మాల్ అవుతుంది. అదే ప్రపంచం మొత్తానికి పంపించే ఎక్స్పెక్ట్ చేయగలిగే అంత బిజినెస్ అవుతుంది. శారీస్ బిజినెస్ అంటే కేవలము మనం వేసుకునే ఒక వస్త్రమే కాదండి. శారీస్ అనేది మన సంస్కృతి, శారీస్ అనేది మన గుర్తింపు.
కాబట్టి శారీస్ అనేది మనము ప్రపంచానికి చూపించగలిగే గోల్డెన్ ఛాన్స్ అని చెప్తా saree business. కాబట్టి మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉందా లేదా, మీకు మార్కెటింగ్ స్ట్రాటజీస్ తెలుసా తెలీదా, ఇలాంటి డౌట్స్ ఉంటే నేను మీ అందరి కోసం నేటి నారీ లక్ష్యం అనే ఒక ప్రోగ్రామ్ కూడా క్రియేట్ చేశాను. అందులో మీరు ఎన్రోల్ అవ్వండి, నేర్చుకోండి, తెలుసుకోండి, స్టార్ట్ చేయండి. బిజినెస్ చేయడానికి డబ్బులే అవసరం లేదండి. మన షణ్ముఖ ప్రియ గారు వార్డ్రూమ్ లో ఉన్నటువంటి ఒక 5 శారీస్ తో బిజినెస్ స్టార్ట్ చేసి ఈ రోజు 2.5 కోట్ల కస్టమర్స్ కు రీచ్ అవ్వడం అంటే మామూలు విషయమా? ఒక గృహిణిగా లైఫ్ స్టార్ట్ చేసిన ఆవిడ. ఆవిడ ఇన్స్పిరేషన్ గా తీసుకుందాం మనం కూడా. ప్రతి ఒక్క ఉమెన్ దగ్గర ఈ రోజు వార్డ్రూమ్ లో కూడా వాళ్ళు కొనుక్కున్న ప్రీవియస్ శారీస్ కనీసం అంటే ఒక 5 శారీస్ అన్న ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయండి, నాకు తెలుసు. ఈ రోజు ఒక శారీ అమ్మండి, అదే రేపు మీ కలల షోరూమ్ కూడా అవ్వచ్చు. ఈ వీడియో మీరు చూసి తెలుసుకుని మీరు ఇన్స్పైర్ అయి ఉంటే ఖచ్చితంగా మీరు మన Anitha Reddy official channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.